जिलेलों वाईएसआर कांग्रेस पार्टी के पूरा పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కృషి చేస్తామని తూర్పు గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షులు మాజీ మంత్రి వర్యులు చెల్లిపోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా కొవ్వూరు నందు నియోజకవర్గ ఇన్ఛార్జి తలారి వెంకట్రావు జన్మదిన వేడుకలు మరియు కొవ్వూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బావన్న రత్నకుమారి

ప్రతి గ్రామం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరి రాబోయేటటువంటి రోజుల్లో భవిష్యత్తు రోజుల్లో ఏ రకంగా మన ప్రణాళిక ఉండబోతుంది ఏ రకంగా మనం ఉద్యోగం చర్చించుకోవడానికి అందరూ కూడా ఖచ్చితంగా అక్కడికి రావాలి అని చెప్పి అందరినీ కూడా ఈ సందర్భంగా పిలుస్తాం నియోజకవర్గ తలారి వెంకట్రావు గారి యొక్క జన్మదినం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ వారి జన్మదిన వేడుకల్ని ఒక పండుగ మాదిరిగా జరుపుకునేటువంటి తీరు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కష్టంలోనూ ఆనందంలోనూ కలిసి ఉంటామని దానికి ఒక సంకేతం ఇచ్చారు నియోజకవర్గ అపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏగా ఏర్పడి ప్రజల యొక్క నడ్డిని విరుస్తున్నటువంటి తీరుని నిశ్చితంగా గమనిస్తున్నటువంటి ప్రజలకి పాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిలుస్తుంది అని నియోజకవర్గ స్థాయి కాకుండా జిల్లా స్థాయిలో యువజన విభాగానికి అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఎక్కడి రాజా గారు గతంలో పనిచేసిన అనుభవం ఉన్న నన్నుగాని నియమించి ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకురమ్మని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నియమించినందుకు వారి వారు మాకు ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వహించడం కోసం ఎక్కడ ఏం చిన్న ఆపద వచ్చినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉండేటట్టుగా పార్టీని పునర్నిర్మాణం చేసి పార్టీ పట్ల ప్రజలకి అధికారమే కాదు అధికారంలో బాధ్యతగా పనిచేశారు ప్రతిపక్షంలో మరింత బాధ్యతగా పనిచేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనేటట్టుగా మేమందరం కూడా ప్రవర్తించడానికి లేకపోతే పనిచేయడానికి కృత నిర్ణయంతో ఉన్నామనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ సందర్భంగా మిత్రుడు మాజీ శాసనసభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తి ప్రత్యేకంగా బడుగు వర్గాల్లో ఆ వర్గాలకే కాకుండా అందరి మన్ననలు బడుగు వర్గాల్లో అయినప్పటికీ కూడా అందరి మన్ననలు పొందినటువంటి వివాద రహితుడు అయినటువంటి వెంకటరావు గారి యొక్క జన్మదిన వేడుకలు చాలా వైభవంగా జరిపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు తదితర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చూపినటువంటి ప్రేమకి ధన్యవాదాలు తెలియజేస్తారు విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో ఎంతో చైతన్యం కలిగి ఉన్నటువంటి తలారి వెంకట్రావున రెండు వేల మరి యాభై ఆరవ పుట్టినరోజు జరుపుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా మొదటి వరుసలో ఉండేటటువంటి వెంకట్రావులు మరి గతంలో కూడా రాష్ట్రంలోనే గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం కానీ అంతకు మునుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రంలోనే మొట్టమొదట కంప్లీట్ చేసినటువంటి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి ఏ పని చేసినా కూడా ఒక అంకిత భావంతో ప్రజలకు నిజంగా మేల్ చేయాలి మంచి చేయాలి పార్టీ పట్ల నిబద్ధతతో ఉండాలి నాయకుడి పట్ల ఒక విశ్వసనీయత ఉండాలనేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి అదివేళ దేవుడు తనకు మరింత ఆరోగ్యాన్ని ఇచ్చి మరింత సామర్థ్యాన్ని ఇచ్చి ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే రోజుల్లో తీసుకొచ్చేటటువంటి శక్తిని భగవంతుడు తనకివ్వాలని అలాగే ఎవరి విజయం అయినా కూడా వారి వెనకాల వారి యొక్క సతీమణి స్థానం అనేటువంటిది కూడా ఖచ్చితంగా చాలా ముఖ్యం ఇవాళ వెంకట్రావు అన్న వారి సతీమణి వారు కూడా అనుక్షణం వెంకటరావునికి పూర్తి స్థాయిలో వారి యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అనేటువంటి ఉద్దేశంతో ఇప్పటిదాకా కాస్త సమయం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఆగి ఉన్నాం రోజు ఒక్కొక్క రోజు వారి యొక్క బండారాలన్నీ కూడా బయటపెడతా ఉన్నాయి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో అవేవి కూడా ఈరోజు దాకా వాటి అడ్రస్ కూడా లేదు కానీ కేవలం ప్రజలని ఒక దారి మళ్లించేటటువంటి ప్రయత్నం చేస్తాం లేనిపోయినటువంటి అపోహల్ని సృష్టించి కులాల మధ్య ప్రాంతాల మధ్య విభేదాలను సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ వారి యొక్క పూర్తి ఆ ప్రభుత్వానికి కానీ వచ్చే రోజుల్లో మేల్కొల్పేటటువంటి రోజులు ఖచ్చితంగా జిల్లా పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరుగుతుంది గడిచినటువంటి ఈ వంద రోజుల్లోనే కూడా కేవలం ఏ రకంగా కూట ప్రభుత్వానికి ఓట్లు వేయనటువంటి వాళ్ళని అందులో చేయాలి వాళ్ళ మీద కేసులు పెట్టాలి వాళ్ళ మీద దాడులు చేయాలి ఏకైక లక్ష్యంతో పనిచేశారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి శ్రేణులకి అందరికీ కూడా ఒకటే చెప్తా అందరూ కూడా ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి మళ్ళీ వచ్చే రోజులు మనవి ఎవరికి ఎక్కడ ఏ చిన్న అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా క్షణాల్లో మీ పక్షాన నిలబడడానికి మేము మాత్రం ఎప్పుడు ఎల్లవేళలో అందుబాటులో ఉంటాం అనేటువంటి నాకు మాత్రమే